తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కోడిపందాలు ప్రారంభమయ్యాయి. కోడిపందాల నిర్వహణ కోసం భారీ ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. పందెం బరుల దగ్గర ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇటు పుంజులతో బరులకు చేరుకుంటున్నారు పందెం రాళ్లు. కోడిపందాలు చూడడానికి భారీగా ప్రజలు తరలివస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కోడిపందాలు ప్రారంభమయ్యాయి. కోడిపందాల నిర్వహణ కోసం భారీ ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. పందెం బరుల దగ్గర ఎల్ఈడీ స్క్రీన్స్ ఏర్పాటు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇటు పుంజులతో బరులకు చేరుకుంటున్నారు పందెం రాళ్లు. కోడి పందాలు చూడడానికి భారీగా ప్రజలు తరలి వస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాలు ప్రారంభమయ్యాయి. కోడి పందాల నిర్వహణ కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నారు నిర్వాహకులు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి వినయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వినయ్, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఏం చెప్తున్నారు?
స్వాతి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే ఆ కోడి పందాలు కూడా ప్రారంభమయ్యాయి. మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఆ మొత్తం కోడి పందాలన్నీ కూడా స్టార్ట్ అయినాయి. పందెం రాయలు తమ ఆ కోడెలతో మొత్తం పందెం బరులకు అంతా కూడా వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మొత్తం ఆ ప్రజెంట్ మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గోకవరం దగ్గర ఉన్న వీర్లంకపల్లి దగ్గర ఉన్నాం. ఇక్కడికి మొత్తం ఆ రెండు రాష్ట్రాల నుంచితో పాటు ఇతర ప్రదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చారు. మొత్తం ఆ మ్యాచ్ ఫార్మాట్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మొదటిగా ఆ టాస్ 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 తో స్టార్ట్ చేస్తారు. ప్రజెంట్ మనం చూడొచ్చు, ఇక్కడ టాస్ కూడా వేసే ప్రక్రియ మొదలవుతుంది. టాస్ వేసిన తర్వాత ఒక ముహూర్తం చూసుకొని వీళ్ళంతా కూడా ఈ కోడి పందాలు స్టార్ట్ చేస్తారని కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ కోడి పందాలు చూసేందుకు ఈ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు గోదావరి జిల్లాలో అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా ఆ భారీగా తరలి వచ్చారు. ఇప్పుడిప్పుడే ఈ కోడి పందాలన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. మొదటగా ఏదైతే ఆ మ్యాచ్లు ఏ విధంగా జరుగుతాయో అదే మాదిరిగా ఇక్కడ మొదటి పూజ చేస్తారు. తర్వాత ముహూర్తం ప్రకారం వాళ్ళందరూ కూడా ప్రారంభించి ఆ టాస్ వేసిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఇక్కడ అన్ని ఆ ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. మొత్తం అన్ని రకాల కోళ్లతో ఆ పందెం రాయలందరూ కూడా ఆ బరిలోకి దిగారని కూడా చెప్పొచ్చు. దాంట్లో భాగంగానే మనం లైవ్ లో చూడొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ రెండు ఇరు వర్గాలు ఇరువైపులు కూడా అందరు కూడా వచ్చారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు టాస్ వేసిన తర్వాత ఇక్కడ ఆ పందెం అన్నది కూడా ఆ ప్రారంభమవుతుంది. మనం ఆ చూడొచ్చు, ఆ టాస్ ప్రక్రియ అన్నది కూడా ఆ మొదలవుతుంది. మొత్తం ఆ రెండు ఆ రెండు వైపుల వాళ్ళు కూడా రెండు పుంజులు పట్టుకుని వచ్చారు. వాళ్ళందరూ కూడా టాస్ వేసిన తర్వాత ఎవరైతే టాస్ నెగ్గారో వాళ్ళు ఫస్ట్ ఈ పుంజుని వదులుతారని కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే మనం చూడొచ్చు, పందాలన్నీ కూడా ప్రారంభమై టాస్ వేసారు. టాస్ వేసిన తర్వాత ఎవరు ఆ టాస్ గెలిచారు అన్నది కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఆ సార్ చెప్పండి సార్, టాస్ వేసారు కదా సార్, ఈ టాస్ ప్రక్రియ ఏంటి?
టాస్ నగ్గిన వాళ్ళు కోడిపుంజుని ముందు దింపుకుంటారు, బరిలో వాళ్ళు దింపుతారు. నెక్స్ట్ టాస్ ఓడిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి కోడిపుంజు మీద ఇంకో కోడిపుంజుని కలుపుతారు. అది ప్రక్రియ.
ఓకే ఓకే ఇప్పుడు టాస్ ఎవరు గెలిచారు? ఇప్పుడు చెప్పండి, టాస్ గెలిచారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
టాస్ గెలిచిన వాళ్ళు ఏం చేస్తారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ముందు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది మేము చాలా సాంప్రదాయంగా చాలా గౌరవంగా పూజిస్తాం. ఎందుకంటే ఈ మొదటి సంవత్సరం కొత్తగా మేము ఏదైనా పని చేయాలంటే ఈ సంవత్సరం నుంచే మనకి ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఏంటంటే మనం పూర్వం నుంచి ఇది ఒక సాంప్రదాయంగా ఫీల్ అవుతున్నాం. ఒకప్పుడు పెద్ద పెద్ద రాజులే ఈ కోడి పందాన్ని అంతా ఓ సాంప్రదాయంగా సరదాగా ఇచ్చేసుకుని అందరూ మనస్ఫూర్తిగా ఆనందించేవారు. మేము కూడా ఈ సాంప్రదాయాన్ని కొంచెం మరింత ముందుకు తీసుకెళ్లాలని కొంచెం ఎక్కువగా ఆశపడుతున్నాం. ఇది దీంట్లో యువత కూడా ఎక్కువ పాల్గొంటారు. అలాగే లేడీసు అందరూ కూడా సరదాగా వచ్చి వీక్షిస్తారు ఇవన్నీ. మేము దీని నుంచి మేము చాలా ఆనందపడతాము. ఇది వేరే జూదం పరంగా ప్రకారంగా చూడకుండా జనాలందరూ ఇది ఒక సాంప్రదాయ పరంగా చేసి అందరినీ గౌరవిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది అంతా దేవుడు మమ్మల్ని చల్లగా చూసి మాకు విజయాన్ని చేకూరుస్తాడని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అది మొత్తానికి చూసుకోవచ్చు, టాస్ వేసారు, టాస్ కూడా ఆ గెలిచారు. అయితే పందాలు కూడా ఆ ప్రారంభించే ప్రక్రియ మనం NTV స్క్రీన్ పైన చూడొచ్చు. ఇరు వర్గాలు కూడా ఇద్దరు కూడా వచ్చారు. సార్ చెప్పండి సార్, ఎంతసేపట్లో ప్రారంభిస్తారు?
ఇంకో ఇంకో పది పదిహేను నిమిషాల్లో స్టార్ట్ అవుద్దండి. ఇది తెలుగుదేశం పార్టీ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా ముఖ్యమంత్రి గారు మా యొక్క జిల్లాల సంస్కృతిని సంస్కృతిని గౌరవించి ఆయన ముందుగానే వారం రోజుల ముందే ఉభయ గోదావరి జిల్లాలో కోడిపందెం ఒక వాళ్ళకి సాంప్రదాయం, ఆ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలని ముఖ్యమంత్రి గారు తెలియపరచడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా మా ఒక్క సరదాన్ని ఆయన కూడా ఎంకరేజ్ చేసి అందరూ ఆనందంగా ఈ పండగ సంబరాల పండగ సంబరాల కార్యక్రమం జరుపుకోవాలని ముందుగానే ఎప్పుడు గత గవర్నమెంట్లో అయితే మధ్యాహ్నం రెండింటి వరకు కూడా పర్మిషన్ రావడం ఇబ్బంది పెట్టడం జరిగేది. ముందుగానే వారం రోజుల ముందే సీఎం గారు పర్మిషన్ ఇచ్చారు. అదే మా ఎమ్మెల్యే గారు కూడా అందరూ ఆనందంగా జ్యోతుల నెహ్రూ గారు మీరు ఆనందంగా కట్టుకోండి, ఎవరు ఏ ఇబ్బంది పెట్టరు.
మొత్తానికి ఆ తూర్పుగోదావరి జిల్లా గోకవరం దగ్గర అయితే మటుకి ఆ కోడి పందాలు మొదలయ్యాయి. మొత్తం ఈ కోడి పందాలను తిలకించేందుకు ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా, సార్ చెప్పండి సార్, ఎలా జరగబోతున్నాయి ఇక్కడ కోడి పందాలు?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి, భోగి శుభాకాంక్షలు. హలో, అందరు అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అండి. తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఈ కార్యక్రమానికి తరతరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఈ కార్యక్రమానికి అందరూ పెద్దలు, పిల్లలు, మొత్తం పిల్లలు అందరూ సరదాగా సాంప్రదాయం ప్రకారంగా అందరూ జరుపుకుంటూ ఉన్నాం తరతరాల నుంచి. ఈ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ముత్యాల నాయ సీని గారు అబ్బాయి నాయుడు గారు ఆధ్వర్యం రాయుడు గారి ఆధ్వర్యంలోని కార్యక్రమం బాగా అంగరంగ వైభవంగా జరుగుతుందని కోరుకుంటున్నాను.
ఇది ఆ మొత్తానికి చూడొచ్చు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గోకవరం దగ్గర అయితే మటుకి కోడి పందాలు ఆ మొదలయ్యాయి. టాస్ వేశారు. టాస్ వేసిన తర్వాత ఇప్పుడు పందాలు స్టార్ట్ అయినాయని కూడా చెప్పొచ్చు. మొత్తం ఈ పందాలను ఆ తిలకించేందుకు రెండు రాష్ట్రాలతో పాటు ఇతర ఆ ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. మొత్తం ఇక్కడ అన్ని హంగులతో ఈ కోడి పందాలన్నీ కూడా మొదలైనని కూడా చెప్పొచ్చు. దాంట్లో ఆ భాగంగానే నైట్ పూట ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్లడ్ లైట్లతో పాటు ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుడ్కి ఇబ్బంది లేకుండా ఫుడ్ ఏర్పాట్లు కూడా చేశారు. అంటే అంగరంగ వైభవంగా ఇక్కడ కోడి పందాలు అయితే మట్టుకి స్టార్ట్ అయినాయి. స్వాతి.